ఆంధ్రప్రదేశ్లో ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి సరికొత్త వేదికను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ప్రజలు నేరుగానే కాకుండా వాట్సాప్లో తమ సమస్యలు చెప్పుకునే వెసులుబాటును కల్పించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆర్టీజీఎస్తో అనుసంధానం చేసి ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిష్కారం చేయనున్నారు. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ప్రయోగాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు చంద్రబాబు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నారు కూడా చంద్రబాబు. జననాయకుడు పేరుతో చంద్రబాబు ప్రారంభించిన ఈ కార్యక్రమంలో అసలు ఏమి జరుగుతుంది, దీని ప్రధాన ఉద్దేశం ఏంటి? Let us watch the story.
ఏపీలో జననాయకుడు పేరుతో ఓ ప్రజా పరిష్కార కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు సీఎం చంద్రబాబు. ఎవరైనా నేరుగా వచ్చి సమస్యలు చెప్పినా, వాట్సాప్లో విన్నవించినా, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ప్రజా సమస్యలు మా దృష్టికి తెచ్చినా వాటన్నింటినీ జననాయకుడు పోర్టల్లో నమోదు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఆ సమస్యలను ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఆర్టీజీఎస్తో అనుసంధానించి నిర్ణీత సమయంలో పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. సుపరిపాలనకు ఇది మంచి వేదిక అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇంటింటికి తిరిగి ప్రజల ఇబ్బందులు తెలుసుకున్న కార్యకర్తలు ఈ కార్యక్రమంలో ప్రజలు ఇచ్చిన అర్జీలు పరిష్కారమైతే అలాగే ఇల్లిల్లు తిరిగి చెబుతారని చంద్రబాబు తెలిపారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా చేపడుతున్నామని, సత్ఫలితాలు వస్తే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని పేర్కొన్నారు. కుప్పం పర్యటనలో రెండో రోజైన మంగళవారం ముఖ్యమంత్రి పట్టణంలోని తెదేపా కార్యాలయంలో జననాయకుడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటి రోజు ప్రజల నుంచి 1000 అర్జీలు తీసుకున్నారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అయినా తన నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే అని, అక్కడి ప్రజల బాగోగులు చూడడం శాసనసభ్యుడిగా తన ప్రథమ కర్తవ్యమని ఈ సందర్భంగా చంద్రబాబు చెప్పారు. ఆ దిశగా చేపట్టిన వినూత్న కార్యక్రమమే జననాయకుడు. సీఎం తన సొంత నియోజకవర్గంలో నిత్యం అందుబాటులో ఉండడం సాధ్యం కాదు. దీంతో ప్రజలు స్థానిక పార్టీ కార్యాలయానికి వచ్చి సమస్యలు చెప్పుకునేందుకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా కార్యాలయంలో ప్రత్యేకంగా సిబ్బందిని నియమించారు. అర్జీలు తీసుకుని వచ్చే వారికి సిబ్బంది కాఫీ లేదా టీ ఇచ్చి కూర్చోబెడతారు. వారి సమస్య ఏంటో తెలుసుకుని నమోదు చేస్తారు. దీనికి సంబంధించి 6 అధికారులు ఉంటారు. ఒక్కొక్కరికి 6 విభాగాలు కేటాయించారు. వారు ప్రజల సమస్యల్ని విని జననాయకుడు పోర్టల్లో పొందుపరుస్తారు. ప్రభుత్వం పరిష్కరించే సమస్యలైతే పీజీఆర్ఎస్కి పంపిస్తారు. పార్టీ తరపున చేయాల్సిన పనులైతే పార్టీ నాయకత్వం చర్యలు తీసుకుంటుంది. సమస్యను ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తారో కూడా రాసి ఇస్తారు. సమస్య పరిష్కారమయ్యే వరకు పర్యవేక్షించడానికి ప్రత్యేక బృందం ఉంటుంది. కార్యాలయానికి వచ్చి అర్జీ ఇవ్వలేని వారికి టోల్ ఫ్రీ నంబర్ అందుబాటులోకి తెస్తారు. సమస్యలు పరిష్కారం అయ్యాయా లేదా, పరిష్కారంపై వారు సంతృప్తిగా ఉన్నారా లేదా అర్జీదారులకు ఫోన్ చేసి తెలుసుకునేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. మరోవైపు ప్రజా సమస్యలపై మీడియాలో వచ్చే కథనాల్ని గుర్తించి వాటిని సుమోటోగా జననాయకుడు పోర్టల్లో అప్లోడ్ చేసి పరిష్కారానికి చర్యలు తీసుకుంటారు. ప్రజలు ఇచ్చిన అర్జీల్లో ఎన్ని పరిష్కారమయ్యాయి, మిగతావి ఏ దశలో ఉన్నాయన్న విషయాన్ని సీఎం తన డాష్ బోర్డులో నేరుగా చూసుకునేలా ప్రత్యేక వెబ్సైట్స్ రూపొందించారు. జననాయకుడు కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా తెదేపా కార్యాలయంలో అర్జీలు ఇచ్చేందుకు వచ్చిన ప్రజలతో ముఖ్యమంత్రి మాట్లాడారు. ప్రారంభం రోజునే కొన్ని సమస్యలను పరిష్కరించడం విశేషంగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. ఓ చిన్నారికి వినికిడి సమస్య ఉందని చెప్పగా అప్పటికప్పుడు 8 లక్షలు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. శాంతిపురం మండలానికి చెందిన రైతు బోరు వేసుకోవడానికి పిఏసిఎస్ నుంచి 50,000 రుణం తీసుకుంటే అందులో 5,000 సిబ్బంది తీసుకున్నారని ఫిర్యాదు చేశారు. 85,000 చెల్లించాలని ఇటీవల నోటీసులు వచ్చాయని విన్నవించారు. ఆ రుణాన్ని రీస్కెడ్యూల్ చేయాలని, బోరుకు ఉచితంగా ప్రభుత్వం తరపునే మోటారు అందించాలని కలెక్టర్ను సీఎం ఆదేశించారు. ఇదే క్రమంలో చంద్రబాబు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారులు తప్పు చేసినా, కార్యకర్తలు తప్పు చేసినా అంతిమంగా నాకే చెడ్డ పేరు వస్తుంది. ఇది పొలిటికల్ గవర్నెన్స్ అని అధికారులు గుర్తుంచుకోవాలి. పార్టీని నేను మర్చిపోతే మరోసారి ముఖ్యమంత్రిగా నన్ను ఎన్నుకోరు కదా అంటూ వ్యాఖ్యానించారు. ఇదే క్రమంలో చంద్రబాబు కొన్ని ముఖ్యమైన విషయాలపై కూడా మాట్లాడారు. రేషన్, పింఛన్ల పంపిణీ, ధాన్యం కొనుగోళ్లు ఇలా ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా అమలవుతున్నాయో ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటున్నానని, సర్వేలు చేసి గంటల కొద్దీ అధ్యయనం చేస్తున్నానని, అందరూ సరైన సమాచారం ఇస్తేనే సమర్థంగా పాలించి సుపరిపాలన అందించగలమని అన్నారు. అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వాలన్న విజ్ఞప్తిని పరిశీలిస్తున్నామని పేర్కొన్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో నేను ప్రవేశపెట్టిన ఎనీవేర్ రిజిస్ట్రేషన్ దుర్వినియోగమైందంటున్నారు. YCP నాయకులు భూ రికార్డులు తారుమారు చేయడం వల్లే సమస్య వచ్చింది తప్ప ఎనీవేర్ రిజిస్ట్రేషన్తో కాదు అని చెప్పారు. అర్జీదారుల సమస్యలు సకాలంలో తీర్చాలని ఆదేశిస్తే కొందరు ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని, ఇది సరికాదని హితవు పలికారు. ప్రభుత్వ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేస్తానని హెచ్చరించారు. నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎంతోమంది కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. వారి ఆకాంక్షలను, ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చిన హామీలను తీర్చాల్సిన బాధ్యత తనపై ఉందని అన్నారు. ఎన్నికల సమయంలో పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా నాయకులు సొంత డబ్బు ఖర్చు చేస్తున్నారు. శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత కూడా మీ సొంత డబ్బును ప్రజల కోసం కొంత వెచ్చించండని ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం గమనించదగ్గ విషయంగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
మరోవైపు చంద్రబాబు YCP పై కూడా విమర్శలు చేశారు. గత 5 ఏళ్లలో మీడియాను సైతం YCP వదలలేదని, కక్షపూరితంగా కేసులు పెట్టిందని విమర్శించారు. తెదేపా శ్రేణులకు రాజకీయ సాధికారత కల్పిస్తాం, పార్టీ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు, ప్రమాద బీమా అందిస్తాం, కార్యకర్తలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని చెప్పారు. జనవరిలో సంస్థాగత ఎన్నికల క్రతువు మొదలుపెట్టి మే చివరికి ముగిస్తామన్నారు. చంద్రబాబు ప్రారంభించిన జననాయకుడు కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే మరి.